హలో అండి, ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఎందుకు చెప్తున్నానో ఏంటో అర్థమవుతుంది. మేమైతే వినాయక చవితి ముందు రోజు పూజ ఐటమ్స్ అని చెప్పి వెళ్దాం అనుకున్నాం. కేఆర్ మార్కెట్, బెంగళూరులోనే కేఆర్ మార్కెట్కి ఒక పేరుంది, ఫ్లవర్స్కి, వెజిటేబుల్స్కి, ఫ్రూట్స్కి. సరే కదా అని చెప్పి వెళ్తున్నాం కదా పూజ ఐటమ్స్కి, అలాగే వెజిటేబుల్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాము. ఫ్లవర్స్ తీసుకున్నాం. ఫ్లవర్స్ అయితే చాలా బాగుంది, వర్తబుల్ కూడా అని, తక్కువ రేటు. మేమున్న ప్లేస్ కంటే అక్కడ తక్కువ రేటు. మేమున్న ప్లేస్ కాడ నుంచి మార్కెట్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాము. వెళ్ళి మొత్తం పూజ ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళాము. నాకు రెండు చేతులు బ్యాగ్ ఉండడం వల్ల నేను వీడియో తీయడం నాకు కుదరలేదు, సో తీయలేదు. సరే అని చెప్పి అక్కడైతే టిఫిన్ కన్నా చిన్న ప్లేట్లు అన్నమాట అవి, వాటిల్లో వెజిటేబుల్స్ అన్నీ వేసి పెట్టారు. 3 ప్లేట్లు తీసుకుంటే 50 రూపాయలు అన్నారు. సరే వర్తబుల్ కదా అని చెప్పి చూశాను, దానికి తగ్గట్టే ఉన్నాయి అవి కూడా. అలాగే గ్రీన్ పీస్ కూడా తీసుకున్నాను. అసలైంది దాని గురించి చెప్పడానికి వీడియో అంతా వీడియో చేశాను. తీసుకున్నాను గ్రీన్ పీస్. 3 డేస్ అయ్యింది. పూజ హడావుడిలో కట్టా ఉండి నేను వాటిని టచ్ చేయలేదు. 3 డేస్ అయ్యింది. తీసి సరే ఫ్రిడ్జ్లో పెడదాం కదా అని చెప్పి వాష్ చేసి చూస్తే, వాటర్ వేసి ఒకసారి చేస్తూ ఇలా కలిపితే చాలు, కలర్ అనేది వచ్చేసింది, గ్రీన్ కలరు. మరి నాకు ఏం అర్థం అవ్వలేదు. నేను చూసాను కానీ నాకే అవుతుంది అనుకుని నాకు తెలీదు ఎంత అలాగుంటుందని చెప్పి. ఆ మార్కెట్లో నేను చాలాసార్లు కొన్నాను, చాలాసార్లు కుక్ చేశాను కూడా, ఎప్పుడు ఇలా నాకు రాలేదు. ఫర్ the first time ఇలాగ నాకు గ్రీన్ కలర్ రావడం. సరే అలా 3-4 టైమ్స్ అలా వాష్ చేస్తానే ఉన్నాను, అలా గ్రీన్ కలర్ వస్తానే ఉంది. సరే అని చెప్పి 1 అవర్ అలా సోక్ చేశాను. సోక్ చేస్తే మొత్తం గ్రీన్ కలర్ అంతా పోయి పీస్ అనేది కొంచెం వైట్ బిస్కెట్ కలర్లో వచ్చేసినాయి. మొత్తం కలర్ అంతా దిగిపోయింది అన్నమాట. వాళ్ళు కలర్ వేస్తున్నారు కదా మొత్తం ఇది. ఇలా చేస్తే వాళ్ళకి ఏమొస్తుందో తెలీదు, మనకైతే హెల్త్ మొత్తం పాడైపోద్ది. చూసుకుని తీసుకోవాలి. ఇదనేదే కాదు, నేను వచ్చిన ఈ బ్రింజలు చూసా, బ్రింజలు కూడా బాగా సొట్టలాడిపోయి ఉన్నాయి. అండ్ క్యారెట్లు చిన్న చిన్న బుల్లి బుల్లి క్యారెట్లు సరే బాగుంటాయి అనుకుని తీసుకుంటే అవి మధ్యలో కరెక్ట్గా మధ్యలో ఏదో కుళ్ళిపోయినట్టు సాఫ్ట్గా అలా ఉంది. అది నేను తీసుకున్న క్యాప్సికమ్ తీసుకున్న, అది పర్లేదు బాగానే ఉంది. పొటాటో కూడా బాగుంది బయటికి, కానీ పొటాటో లోపల అయితే నల్లగా ఏదో ఉంది. దాంట్లో 2-3 యూజ్ అయినాయి, ఒకటి అయితే పాడైపోయింది. అలాగే క్యాప్సికమ్ కూడా బాగానే ఉంది. నేను తీసుకున్నదైతే బంగాళదుంప తీసుకున్నా, వంకాయ తీసుకున్నా, ములక్కాడలు కూడా తీసుకున్నా, అవి కూడా బాగానే ఉన్నవి. పచ్చిమిర్చి తీసుకున్నా, పచ్చిమిర్చి చిన్న చిన్న పచ్చిమిర్చిలు కూడా బాగానే కానీ అక్కడ 2 ఏవో కొంచెం డ్యామేజ్ అయినాయి.
అండ్ మళ్ళీ టమాటాలు తీసుకుందాం అనుకున్న అస్సలు బాగాలేదు. ఉల్లిపాయలు తీసుకున్న అవి బాగున్నాయి. అండ్ ఎల్లుల్లిపాయలు తీసుకున్న అన్నీ బాగున్నాయి కానీ చెప్పి ఇదే ఈ బీన్స్, ఆ వంకాయలు, క్యారెట్లే అస్సలు బాగాలేదు. మీరు ఎప్పుడైనా ఇలాగా తీసుకున్నట్లయితే 2-3 సార్లు చూసుకొని తీసుకోండి. ఎక్కడైనా సరే, ఈ మార్కెట్లో అని కాదు, ఎక్కడైనా సరే బీన్స్ కానీ కొంచెం గ్రీన్ కలర్ వెజిటేబుల్స్ కానీ చూసి తీసుకోండి. నేను ఇది అయిన తర్వాత నేను YouTube లోనో రీల్స్లోనో ఎక్కడో చూశాను సేమ్ ఇదే, కానీ అక్కడ దొండకాయలు వాటర్లో వేసేసి బాగా జిలకెట్టేస్తున్నారు సంథింగ్ గ్రీన్ కలర్ రావడానికి. మన పల్లెటూరు సైడ్లోనే బాగుంటుంది. తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని చెప్పి ఇలా సిటీలో దూరమైన వెళ్ళి కొంటే ఎలాగే ఉంటుంది, యూజ్ అవ్వవు. గ్రీన్ పీస్ కూడా నేను పాడేశాను. మీకు ఇలా ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేయండి.